Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి అండ్ మినీ అంగన్వాడీ టీచర్లకి భారీ గుడ్ న్యూస్ ఇచ్చింది తెలంగాణ సర్కార్. అంగన్వాడీ ఆయా వాళ్ళకు మొత్తానికి ఆనందంలో 10th class విద్యా అర్హతతోనే ప్రమోషన్లు. మొత్తానికి 7th 5th class ఉన్నటువంటి వాళ్ళకి రాకుండా మొత్తం 10th class అంటే ఆయాలు కూడా చేరి కూడా మీకు 10th class విద్యా అర్హత ఉంటే మొత్తానికి మీకు ప్రమోషన్ ఆప్షన్ కల్పించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. విద్యా అర్హతను సడలిస్తూ తాజాగా ఉత్తర్వులు రిలీజ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మందికి దక్కనుంది ఈ ఛాన్స్. దీనికి సంబంధించి వయస్సు నిర్ధారణ విషయంలో కూడా ఆమోదం కూడా లభించింది. కొత్త నియామకాల కోసం ఇంటర్ మస్ట్ అని గత ప్రభుత్వం చేసింది. ఇది అంగన్వాడీ కేంద్రాల్లో ఆయాలకు, టీచర్లకు ప్రమోషన్ల విషయంలో ఇంటర్ విద్యా అర్హత నిబంధనను ప్రభుత్వం సడలించింది. 10th class క్వాలిఫైతో ప్రమోషన్లు కల్పించాలని ఇటీవల ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎట్టకేలకు 2 ఏళ్ల తమ పోరాటం ఫలించిందని అంగన్వాడీ సిబ్బంది, కార్యకర్తలు, ఆయాలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మందికి ప్రమోషన్లు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ప్రమోషన్లతో పాటు రెగ్యులర్ రిక్రూట్మెంట్ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చొరవతోనే వచ్చిందని చెప్పేసి అంటున్నారు. బట్ దానికి ఇది సెంట్రల్ డిపార్ట్మెంట్ కూడా హ్యాండ్ ఉంటుంది కాబట్టి డిసెంబర్ 2022లో కేంద్ర ప్రభుత్వం ఇంటర్ విద్యా అర్హతను తప్పనిసరి చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. దాన్ని మారుస్తూ 2023 జనవరిలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం అంతకుముందు రూల్స్ మారుస్తూ సర్క్యులేట్ రిలీజ్ చేసింది. ఈ నిబంధన వ్యతిరేకిస్తూ అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు ధర్నాలు చేస్తారు. దానికి సంబంధించి మళ్ళీ 2022 రూల్సే అందుబాటులో ఉంటాయని చెప్పేసి మొత్తానికి 10th class విద్య అర్హతతోనే అంగన్వాడీ ఆయాలకు, వర్కర్లకు, మినీ అంగన్వాడీ టీచర్లకు, అంగన్వాడీ సూపర్వైజర్లు కూడా ప్రమోషన్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ చెప్పాలంటే వీడియో కింద లింక్ ఫుల్ఫిల్గా ఇచ్చాము. అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం మీరు అఫీషియల్ వెబ్సైట్ లింకే మీకు అప్రూవల్ అంటే అవాయిడ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఆ లింక్ ద్వారా మీరు ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే అంగన్వాడీ టీచర్లకు, ఉద్యోగులకు, అంగన్వాడీ హెల్పర్లకు, మినీ అంగన్వాడీ టీచర్లకు తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం చేరవేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.